Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు సరికొత్త వంటకంతో మీ ముందు వచ్చాను. అది ఏంటో తెలుసా? టేస్టీ టేస్టీ నెయ్యి కారం రొట్టెలు సూపర్గా ఉంటాయండి. ఈరోజు చేసేస్తామా, చూస్తామా? బాగుంటాయి. ఓకే, కారం రొట్టెకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను ఫ్రెండ్స్. గోరువెచ్చని నీళ్ళు వేడి చేసి పెట్టుకోవాలి. 5 ఉల్లిగడ్డలు తురుముకొని పెట్టుకున్నాను. కొత్తిమీర కట్ట చిన్న సైజు, దీంట్లోనే పచ్చిమిరపకాయలు ఒక 10, కరివేపాకు 3 రెమ్మలు అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ కప్పుతో శనగబ్యాళ్ళు నానబెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత అర్ధము శనగిత్తనాలు, అర్ధ కప్పు శనగిత్తనాలు వేపుకొని పొడి కొట్టుకున్నాను. ఉప్పు, జీలకర్ర, ఈ కప్పుతో 5 కప్పులు బియ్యం పిండి, 5 కప్పులు వేసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు జీలకర్ర. ఇవన్నీ వేసేసుకోవాలండి. మనం ఇందాక చూపించాను కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిగడ్డలు అన్నీ ఏం తురుము పెట్టుకున్నాం కదా, శనగబ్యాళ్ళు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి వేసేసుకోవాలండి. వేడి నీళ్ళతో మనకు సరిపడంత కంటెన్సీలో కలుపుకోవాలి. ఇలా ఉండాలండి, ఈ కంటెస్టీలో చేసుకోవాలి. పిండి 5 కప్పుల పిండి ఇది. ఇప్పుడు రొట్టె తయారీ విధానం చూస్తాం. నెయ్యి కారం రొట్టెలండి. నెయ్యి వేసుకొని రొట్టెలు చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. నెయ్యి అవైలబుల్ లేకున్నా మీరు నూనెతో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యితో చేస్తున్నాను. ఇలా పలచగా తట్టుకోవాలండి. చేతికి నెయ్యి అంటించుకొని మీకు ఎంత కావాలంటే అంత వెడల్పుగా వస్తుందండి. ఇది ఓలిగా షీట్ అండి. ఇది ఓలిగలు చేసుకుంటారు కదా, బొబ్బట్లు అంటారు, ఓలిగలు అంటారు, భక్షాలు అంటారు, ఆ పేపర్ అండి ఇది. క్రిస్పీగా ఉంటాయండి, చేసుకొని చూడండి ఇంట్లో, నా కామెంట్స్లో తెలపండి, సూపర్గా ఉంటాయి. తగినంత తీసుకొని తీసుకొని కలుపుకొని రొట్టె చేసుకోవాలండి. వెడల్పుగా మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు వస్తుందండి ఇది.
చూసారా, ఇలా వెడల్పు వచ్చింది. ఇప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టానండి, వేడై ఉంటుంది. ఇలా వేసుకోవాలండి. ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా ఎంత బాగా వస్తుందో. ఇది నూనె ఇలా రాసుకోవచ్చండి. కరిగించుకున్నట్టే దాంతో కూడా వేసుకోవచ్చు. నెయ్యి కారం రొట్టెలండి, సూపర్గా ఉంటాయి. బాగా కాలింది కదండి. ఇప్పుడు చూడండి, తిప్పుతాను. చూడండి, ఇట్లా రెడ్ కలర్లో బ్రౌన్గా రావాలండి. బాగుంది కదా. ఇట్లా నెయ్యి కారం రొట్టెలు చేసుకోండి, సూపర్గా ఉంటాయి. నూనె వేసుకున్నా పర్వాలేదు, టేస్టీ ఉంటుంది నెయ్యి వేసుకుంటే. చూడండి ఎలా ఉంది. ఇదిగోండి, వేడివేడిగా నెయ్యి రొట్టెలు, కారం రొట్టెలు బాగా రెడీ అయిపోయినాయి. మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడండి, కామెంట్ తెలపండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.